హలో అండి, అందరికీ నమస్తే. Welcome to UR friends and vlogs. ఈరోజు ఈ వీడియోలో ఇంట్లోనే చాలా సింపుల్గా మనం శారీ ప్రీ ప్లీటింగ్ అనేది ఎలా చేసుకోవాలి అంటే బాక్స్ ఫోల్డింగ్ ఎలా చేసుకోవడం వల్ల జస్ట్ 2 మినిట్స్లోనే మన చీర కట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఈజీగా అయితే చీర అయితే కట్టేసుకోవచ్చు. మీరు పట్టు శారీస్ అనేది కొంచెం కష్టమవుతుంది కదండి. ఇలా శారీ ప్రీ ప్లీటింగ్ అనేది మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళే ముందే చేసి పెట్టుకోవడం వల్ల ఈజీగా అయితే చేసుకోవచ్చు. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే వీడియో అనేది నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా శారీ ప్రీ ప్లీటింగ్ కోసం మనం పళ్ళు అనేది ఎంత సైజు వేస్తాము అనేది మార్క్ చేసుకోవాలి అన్నమాట. అలాగే మనకి నడుం సైజు కూడా అనేది మార్క్ చేసుకోవాలి అండి. ఇలా పిన్స్ అనేవి పెట్టుకోవాలి అన్నమాట. మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే మన డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. ప్లీట్స్ అనేవి పెట్టుకునేటప్పుడు చిన్న సైజు అంటే సన్నగా ఉండేవారికి ఎక్కువ ప్లీట్స్ అనేవి పెట్టుకోవాలి. కొంచెం లావుగా ఉంటే కనుక తక్కువ ప్లీట్స్ అయితే వస్తాయండి. అలాగే కొంచెం పెద్ద వయసు వారు ఏంటంటే తక్కువగా ప్లీట్స్ పెట్టుకుంటారు. కానీ చిన్నపిల్లలకు వచ్చేటప్పటికి ఏంటి అంటే 20 ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు ఎక్కువ ప్లీట్స్ కావాలి అనుకుంటారు కదండి. దాన్ని బట్టి మనం అడ్జస్ట్ అయితే చేసుకోవాలి అన్నమాట. అలాగే మన హైట్ అనేది కూడా ఎంత పళ్ళు అనేది వేసుకుంటున్నామో అనేది కూడా మనం పిన్స్ అయితే పెట్టుకోవాలి అన్నమాట. అలా పిన్స్ పెట్టుకున్న తర్వాత ఇలా మనం ఏదైతే హైట్ పిన్ పెట్టుకున్నామో అక్కడ వరకు వచ్చే వరకు కూడా ప్లీట్స్ అన్నీ కూడా సమానంగా ఉండేటట్లు మనం అడ్జస్ట్ చేసుకోవాలి అండి. ఎప్పుడూ కూడా ఐరన్ చేయకూడదు అన్నమాట. ముందే ఇలా అడ్జస్ట్ చేసుకుని పిన్స్ అనేవి కరెక్ట్గా వచ్చే వరకు కూడా పెట్టుకున్న తర్వాత ఐరన్ అయితే యూజ్ చేయాలి అన్నమాట. అప్పటి వరకు కూడా ఐరన్ అయితే యూజ్ చేయకూడదు, ఐరన్ బాక్స్ అనేది యూజ్ చేయకూడదు అన్నమాట. చూస్తున్నారు కదండి, ఇలా ప్రతి ప్లీటు కూడా పర్ఫెక్ట్గా వచ్చే వరకు కూడా మనం ప్లీట్స్ అనేవి అడ్జస్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా పర్ఫెక్ట్గా వచ్చే వరకు కూడా మనం అడ్జస్ట్ అయితే చేసుకోవాలి. చూసారు కదండి ఎన్ని ప్లీట్స్ వచ్చాయో. మనం పొడవు కొలుచుకుంటాం కదా, పిన్ పెట్టుకుంటాం కదా, అక్కడ వరకు వచ్చే వరకు కూడా మనం అడ్జస్ట్ అయితే చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఐరన్ అయితే యూజ్ చేయాలి అండి. ఐరన్ బాక్స్ విషయంలో కొంచెం జాగ్రత్తలు అయితే పాటించాలి అన్నమాట. ఓవర్ హీట్ అనేది పెట్టామంటే శారీ అనేది డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. మనం కనీసం చూసుకుని చేసుకోవాలి అన్నమాట. ఒకసారి పైన చేసిన తర్వాత మీరు రివర్స్లో కూడా ఒకసారి చేసినట్లయితే బాగా ప్లీట్స్ అనేవి వస్తాయండి. ఆ తర్వాత ఫ్రంట్ ప్లీట్ కూడా మనం అడ్జస్ట్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఏంటి అంటే దీనికి కూడా మెజర్మెంట్స్ అనేవి కావాలి అండి. ముందు ప్లీట్స్ అన్నీ కూడా సమానంగా ఉండేటట్లు ఈవెన్గా, అంటే ముడతలు ఏమీ లేకుండా ఉండేటట్లుగా చూసుకుని అన్నీ కూడా అడ్జస్ట్ అయితే చేసేసుకోండి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మీరు మనకి కొలతలు అయితే తీసుకోవాలి అన్నమాట. మెజర్మెంట్స్ తీసుకున్నాం కదా, 14 అయితే వచ్చిందండి. మనకి వెడల్పు కూడా మనం మెజర్మెంట్స్ అయితే తీసుకోవాలి అన్నమాట. ఇలా ఒక పిన్ పెట్టేసుకుని మనం వెడల్పును కూడా ఒక పిన్ అయితే పెట్టేసుకుని ఈ రెండిట్లి మధ్యలోనే మనం ప్లీట్స్ అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి అండి. మీకు అంగుళం వస్తే అంగుళం, లేదా అరంగుళం వస్తే అరంగుళం వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఐరన్ అయితే యూస్ చేయాలి అన్నమాట. ఇంకొక టిప్ ఏంటంటే మీరు ఎప్పుడూ కూడా ఐరన్ చేసేటప్పుడు ప్లీట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి అని అన్న తర్వాత మాత్రమే ఐరన్ చేయండి. ఎందుకు అంటే ఐరన్ చేసిన తర్వాత మళ్ళీ అడ్జస్ట్ చేయడానికి ఉండదు. ఇలా అడ్జస్ట్ చేసిన తర్వాత మనం కుర్చీలు అయితే పెట్టుకోవాలి అన్నమాట. చూస్తున్నారు కదండి వీడియోలో హాఫ్ ఇంచ్ అనేది గ్యాప్ అనేది ఇచ్చుకుని మనం ప్లీట్స్ అనేవి పెట్టుకోవాలి అండి. మనం ఫోల్డింగ్లో కూడా పైన ఏదైతే అంచు ఉందో ఆ అంచు వరకు కూడా కరెక్ట్గా ఉండేటట్లు పెట్టుకుని ఆ తర్వాత మీరు కింద చూపిస్తున్నాను కదా, కింద అంచు దగ్గర ఒక అంగుళం వరకు గ్యాప్ అనేది ఉంచుకుని పర్ఫెక్ట్గా అయితే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మిడిల్లో కూడా కరెక్ట్గా ఉండేటట్లు చూసుకుని ఒక పిన్ అయితే పెట్టేసుకోండి. ఇలా కదలకుండా పిన్స్ అనేవి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఐరన్ అయితే చేసుకోవాలి అన్నమాట. ఇలా ఐరన్ చేసుకున్న తర్వాత రివర్స్ అయితే వేసుకోవాలి అండి. రివర్స్ వేసుకున్న తర్వాత కూడా ఒకసారి ఐరన్ అయితే చేసుకోండి. ఇలా ఐరన్ చేసుకోవడం వల్ల మనకి నీట్గా కదలకుండా ఉంటాయి అన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత రిమైనింగ్ పళ్ళు ఉంటుంది కదండి, అంటే మనం నడుము చుట్టూ తిప్పుతూ ఉంటాం కదా, దాన్ని కూడా మనం ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనకి పళ్ళు ఏదైతే ఉందో పాల్స్ వైపున వేసుకోవాలి అన్నమాట. పాల్స్ వైపున వేసిన తర్వాత పాల్స్ వైపున ఉన్నది ముందు వేసుకుని రిమైనింగ్ మనం ఫోల్డింగ్లో ఏ విధంగా వీడియోలో చూపిస్తున్నామో అలా అయితే వేసుకోవాలండి. అలా వేసుకుని ఫ్రంట్కి పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. అన్నీ కూడా కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుని మనం ఫ్రంట్కి ఏదైతే పళ్ళు వేసామో అది పర్ఫెక్ట్గా ఉండేటట్లు ఒకసారి చూసుకుని రిమైనింగ్ పళ్ళు అయితే ఇలా మనం ఫ్రంట్కైనా పెట్టేసుకోవచ్చు, లేదు అంటే లోపలికి ఫోల్డింగ్ అయినా చేసేసుకోవచ్చు. చూసారు కదండి, చాలా సింపుల్గా మనం శారీ ప్రీప్లీటింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.